హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ మీ ముందుకు మరో వీడియోతో వచ్చినాను. ఈరోజు నా పెద్ద మనవడు Muhammad anzar బర్త్డే సందర్భంగా ఐదు కేజీల రైస్తో వెజిటేబుల్ పలావ్ చేయబోతున్నాను. ముందుగా కూరగాయలు మొత్తము వాటర్లో క్లీన్ చేసుకొని పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న పీసెస్ వేస్తే కరిగిపోతాయి, మొత్తము రైస్లో కలిసిపోతాయి. అందుకని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఐదు కేజీలకు half K G carrot, half K G ఉల్లగడ్డలు, పావు కేజీ బీనీసు, పావు కేజీ పచ్చి బఠానీ వేస్తున్నాను. మొత్తం ఇలాగే కట్ చేసుకోవాలి. బీనీసు పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేయాలి. మొత్తం కట్ చేసి పక్కన పెట్టి స్టవ్ మీద వెడల్పు పాత్ర పెట్టి ఆయిల్ వేసుకోవాలి. వన్ కేజీ ఆయిల్ వేస్తున్నాను. కట్ చేసిన కూరగాయలు మొత్తం ఒకేసారి వేయిస్తాను. ఒక్కొక్కటిగా వేయించుకుంటే ఆలస్యం అయిపోతుంది కాబట్టి మొత్తం ఒకేసారి వేసి వేయిస్తున్నాను. పచ్చి బఠానీ వేయాలి. వేయించుకునేటప్పుడు సాల్ట్ వేయాలి. ఉప్పు బాగా పీసులకి ఉప్పు బాగా పట్టి రుచిగా ఉంటాయండి. అదే ఆయిల్లో నెయ్యి వేయాలి. వంద గ్రామ్ నెయ్యి వేసాను. ఇప్పుడు వాటిలో బిర్యానీ కోసము జీడిపప్పు, బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ, స్టార్ పువ్వు, యాలకులు వేసి వేయించుకొని ఐదు కేజీలకి ఒకటిన్నర కేజీ ఉల్లి ఉల్లిపాయలు, వంద గ్రామ్ గ్రీన్ చిల్లీ వేసాను. బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కట్ చేసిన హాఫ్ కేజీ టమాటాలు వేస్తున్నాను. కొంచెం మగ్గిన తర్వాత two spoon red chilli powder, two spoon ధనియా పౌడర్ వేసి కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు chicken masala one spoon, garam masala one spoon వేయాలి.
మీల్ మేకరు వేడి నీళ్ళల్లో కొంచెంసేపు నానబెట్టి తీసి ఉడుకుతున్న మసాలాలలో వేసి బాగా కలపాలి. రుచికి తగినంత ఉప్పు వేయాలి. హాఫ్ లీటరు పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా వేయించుకున్న కూరగాయల్ని వీటిలో వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు. పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ రసం వేయాలి. ఐదు కేజీలకి ఐదు నిమ్మకాయల రసము వేస్తున్నాను. బాగా కలిపి ఈ డబ్బాతో రైస్ కొలుసుకున్నాము. ఒకటికి ఒకటిన్నర వేసుకోవాలి వాటరు. ఒక డబ్బా వాటర్ రైస్కి ఒకటిన్నర డబ్బా వాటర్ వేసుకొని కొంచెం ఉడికితే చాలండి, పొంగు రావాల్సిన అవసరం లేదు. అరగంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ వేసి బాగా కలుపుకోవాలి. త్వరగా అవ్వాలంటే ఇలాగ చేసుకోవచ్చు, నిదానంగా ఉంటే పొంగు వచ్చిన తర్వాత వేసుకోవచ్చు. చూసారా? ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి, చిన్నగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి రైస్ని. నీళ్ళు బాగా ఇంకిపోయినాయి, స్మెల్ మట్టుకు అద్దరిపోతుంది. ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ తప్పనిసరిగా వేస్తే బాగుంటుంది వెజిటబుల్ బిర్యానీలో. మూత పెట్టి దమ్ మీద వదిలేయాలి. రెడీ అయిపోయింది. చూసారా, ఎంతో రుచిగల వెజిటబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఉన్న కూరగాయలు కూడా రుచిగా ఉంటాయి. నేను చేసే విధానంలో మీరు కూడా ట్రై చేయండి. మా పాప వేడుస్తుంది.
అంతేనండి. చిన్నపిల్లలకు పిలిచి భోజనం పెడుతున్నామండి ఈరోజు.
अरे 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 क्या हाँ इधर हुआ आराम इधर ए हाँ
అంబర్
के तारों को धरती पे लाना है,
राजा इस दुनिया का बन के दिखाना है। माँ की दुआ है, फूले फले तू, सच्चाइयों के रास्ते चले तू, फूल जैसी मुस्कान तेरी, तू बनेगा पहचान मेरी।
हाँ इधर हाँ ऐसा इधर कर वो हाथ ऊपर कर ऐसा हाँ इधर इधर ए अंजू अंजम्मा ओके।
चंदा रे चंदा रे चंदा रे चंदा रे चंदा रे चंदा रे। तू ऐसा चांद मुन्ना जिसमें कोई दाग नहीं, तेरी बोलियों सा कोई दूजा राग नहीं। मेरे पलकों में बसा है, मेरी आंखों में है तू, तू है मेरा जीवन, मेरी सांसों में है तू। माँ की दुआ है, फूले फले तू, सच्चाइयों के रास्ते चले तू। फूल जैसी मुस्कान तेरी, तू बनेगा पहचान मेरी। फूल जैसी मुस्कान तेरी, तू बनेगा पहचान मेरी।
La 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 la.
तेरी उंगली थाम के ही चलना सीखा है माँ, तेरा नाम आया जब खोली ये जुबान। ये मेरी जिंदगी है तेरी पूजा के लिए, जलते ही रहेंगे तेरी ममता के दिए। अब तो लगा ले मुझको गले तू, मुझको छुपा ले आंचल तले तू।
फूल जैसी मुस्कान तेरी, तू बनेगा पहचान मेरी। फूल जैसी मुस्कान तेरी, तू बनेगा पहचान मेरी। अंबर के तारों को धरती पे लाना है, राजा इस दुनिया का।